చూస్తుంటేనేమో ఏదో రకంగా ఉంది కదా, అంటే మాత్రం వేరే లెవెల్. హెల్త్ కి కూడా చాలా మంచిది ఇది. చేసిన రోజు తినకుండా నెక్స్ట్ డే తింటే అబ్బబ్బబ్బా అద్భుతం అసలు. అందుకే ఏంటి అనుకున్నారా? అదేనండి, నేను ఎప్పుడూ చేస్తా కదా ఢోగ్లా, అదే. కానీ ఇవాళ కొంచెం వెరైటీగా చేస్తాను. పండుగ రోజు కొన్ని ఢోగ్లాలు చేసుకున్నాం, తర్వాత కొద్దిగా పిండి మిగిలిపోయింది, దాంతో మళ్ళీ ఢోగ్లా చేసుకోవాలి అనిపించింది. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇడ్లీ కుక్కర్లో చేసుకోవాలి అని డిసైడ్ అయినాం. ఫస్ట్ అందరికీ తెలిసిందే, బెల్లం పాకం పట్టుకోవాలి. అంటే పాకం వచ్చేలా కాదు, బెల్లం కరిగితే చాలు. దాంట్లో ఇలా చేసుకొని సద్దల పిండిలో కలుపుకోవాలి. ఇంకా అంతే, కొద్ది కొద్దిగా నెయ్యి తీసుకొని ఢోగ్లా షేప్లో ఈ ఢోగ్లాలన్నీ చేసుకొని ఇడ్లీ పాత్రలు ఉన్నాయి కదా, వీటికి నెయ్యి పూసేసి ఒక్కొక్కటిగా పెట్టేసేయాలన్నీ. ఇంకా ఈ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ ప్లేట్స్ అన్ని పెట్టేసి ఒక ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ లో స్టీమ్ చేయాలి. మేము ఫస్ట్ బెల్లప్పలు చేసుకోవాలి అనుకున్నాం, కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తింటే ఏముంటుంది చెప్పండి. స్టీమ్ ఢోగ్లాలు చేసుకొని తింటే హెల్త్ కి చాలా మంచిది. ఎంత టేస్టీగా వచ్చిందంటే ఎప్పుడు ఇదే చెప్తావు ఏందక్క నువ్వు అని అంటారు. మీరు కూడా చేసుకొని తినండి, ఇదే మాట చెప్తారు, చాలా బాగుంది.